అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం సింపుల్గా జ్యూసీగా ఉండే ఒక chicken fry ని అయితే చేసేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న మసాలాతోనే. ఇది బ్యాచిలర్స్కి కానీ చాలా సింపుల్ రెసిపీ ఇది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు వచ్చేయండి ఆలస్యం మన వీడియోలో. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 3 చెంచాల నూనె అయితే పోసుకుందామండి. నూనె వేడైన తర్వాత 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయల్ని సన్నగా కోసుకొని ఒక 5 నిమిషాలు మనకు మగ్గేంత వరకు ఎర్రగడ్డలను బాగా ఫ్రై చేసుకుందాం. అట్లాగే కలర్ కూడా మనకు మారాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అయితే మగ్గాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 4 పచ్చిమిరపకాయలని వేసుకుందాము. పచ్చిమిరపకాయలను కూడా మనం బాగా మగ్గనిద్దాం ఎర్రగడ్డల్లో. ఆ కారం అనేది మనకు ఎర్రగడ్డలు వదులుతుంది. అది ఒక 5 నిమిషాలు అయితే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము బాగా మగ్గించుకుందాము. ఎర్రగడ్డలు కూడా బాగా మనకు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. బ్యాచిలర్స్కి అయితే ఎలాంటి హంగామా హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాము. మసాలా మనకు ఎంత బాగా రోస్ట్ చేస్తే మనకు chicken fry అనేది అంత టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకున్నానండి. ప్యాకెట్ గరం మసాలా, మీరు ఏ కంపెనీ మసాలా అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. chicken అయితే నేను హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందాము. చాలా సింపుల్ అండి, అది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ chicken fry ని, చాలా జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ మసాలాని బాగా ఫ్రై చేసుకుందాము. రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. చూసారు కదా, మనకు మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే హాఫ్ కిలో chicken బాగా క్లీన్గా కడుక్కొని దీంట్లో వేసుకునేద్దాం ప్యాన్లో. మనము chicken ముక్కలకు మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ప్యాన్లో 4 పక్కల కలుపుకోవాలి. మనం వేసిన ఎర్రగడ్డలు, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్టు, పచ్చిమిరకాయలు, పసుపు, గరం మసాలా, ఉప్పు అనేది బాగా మనకు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి chicken ప్యాన్లో. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనం వేసిన మసాలా మొత్తం chicken ముక్కలకు బాగా పట్టింది. ఇలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మనము కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. కారం ఒక స్పూన్ ఎందుకు వేసుకున్నానంటే మనకు సరిపోతుంది. ఇంతకుముందు మనం పచ్చిమిరపకాయలు 4 వేసాం కదా, ఆ కారము ప్లస్ ఈ కారం మనకు బ్యాలెన్స్గా ఉంటుంది. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు కారం. మనం వేసిన ధనియాల పొడి కారం అలాగే ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుందాము. అలాగే ఒక 5 నిమిషాలు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకుందాం చికెన్ని. మనకు సువాసన అయితే మంచి సువాసన వస్తుందండి. సింపుల్ మసాలాలు కదా, ఎక్కువ లేకుండా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక మీడియం గ్లాస్తో నీళ్ళు అయితే పోసుకుందాం. మనకు chicken ఉడకాలి కదా.
నీళ్ళు పోసిన తర్వాత మసాలాను బాగా నాలుగు పక్కల ముక్కలు బాగా మునిగేలా కలుపుకుందాము. ఇంతే అండి, దీంట్లో మసాలా ఇంకే మసాలా వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పప్పన్నంలో కానీ రసమన్నంలో కానీ చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టాను. ఒక 5 నిమిషాలు బాగా ముక్కల్ని బాగా నాలుగు పక్కల కలుపుకుందాము. చూసారు కదా, మనకు chicken కూడా నీళ్ళు వదులుతుంది. అలాగే కలుపుకోవాలి ఒక 5 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని. chicken అయితే మనకు ఉడుకుతుంటే మంచి సువాసన అయితే వస్తుందండి. ఎందుకంటే మనం సింపుల్ మసాలా వేసాం కదా, సింపుల్గా వేసినా కూడా చాలా గ్రాండ్గా మనకు స్మెల్ అయితే వస్తుంది. గరం మసాలా వేసాం కదా, అలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాం కాబట్టి ఈ రెండింటికి మంచి కాంబినేషన్ chicken అనేది మసాలాలకు. చూసారు కదా, మనకు గ్రేవీ అనేది కూడా బాగా చిక్కబడుతుంది, జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇప్పుడు మనం టెస్ట్ చేసుకుందామంటే chicken ఉడికిందా లేదని. chicken చూసారు ఎంత జ్యూసీగా ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడు మనం అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మనం chicken అలా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని అయితే మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేయాలి. మన juicy chicken అయితే రెడీ అయిపోయిందండి. ఇక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ కదా, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి అయితే ఇది మంచి రెసిపీ అండి. chicken కూడా చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Subscribe me, like me, share మీ. తప్పకుండా నా రెసిపీని ట్రై చేయండి. Thank you.